తెలుగు జాతి యుగ పురుషుడు, తెలుగు జాతి ఆత్మగౌరవ ప్రతీక నందమూరి తారక రామారావు గారి 30వ వర్ధంతిని ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటూ ఉన్నాం. మన మధ్య లేకపోయినా ఆయన ఆదర్శాలు ఉన్నాయి. తెలుగు జాతి గౌరవాన్ని ఇనుమడింపజేసి తెలుగు భాషకు, తెలుగు జాతికి గౌరవం ఆపాదించి భారతదేశంలో ఒక ఉన్నత జాతిగా తీర్చిదిద్దడం కోసం ఆయన చేసిన కృషి, భాషకు మన సంస్కృతికి ఇచ్చిన విలువని మనం చూసాం. నీతివంతమైన పరిపాలన ఇచ్చి దేశంలో రాజకీయ మార్పులకు కారణమైన వ్యక్తి. తన జీవితాంతం పేద ప్రజల కోసమే సేవలు అందించాలన్న లక్ష్యంలో పనిచేసి పేదవాడికి పట్టే అన్నం పెట్టడమే లక్ష్యంగా పనిచేశారు. సామాన్యుల కష్టాలు తన కష్టాలుగా తీశారు. బడుగు బలహీన వర్గాల వారికి న్యాయం చేయడం కోసం, మహిళాభ్యుదయం సాధించడం కోసం అనేక సంస్కరణలు తెచ్చిన మహా వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. నాబోటి ఆనాడు మాబోటి అనేక మంది యువకుల్ని రాజకీయాల్లోకి తెచ్చి నూతన ఒరవడిని సృష్టించి రాజకీయం అనేది ప్రజా సంక్షేమం కోసమే కానీ రాజకీయ లబ్ధి కోసం లేక ఆర్థిక అభివృద్ధి కోసమో కాదు, వ్యక్తిగత స్వలాభం కాదు, సమాజమే దేవాలయం అన్న మహా వ్యక్తి రామారావు గారు. అలాంటి వ్యక్తి ఈ రోజున మా మధ్య లేకపోయినా మా అందరి ఆశయాల్లో ఉన్నాయి. అనేక మంది యువతి యువకుల కష్టాల ఫలితంగా ఇవాళ తెలుగుదేశం పార్టీ నిలబడుతోంది. అనేక సంవత్సరాలు ఎన్నో కష్టాలను ఎదుర్కొని కూడా పోరాటాల పందాన్ని ఎన్నుకుని ప్రజల కోసం పనిచేస్తున్న తెలుగుదేశం పార్టీకి ఆలంబన రామారావు గారు. ఆయన ఒక చలనచిత్ర నటుడిగా ఉన్నత స్థానంలో ఉండి కూడా రాజకీయాల్లోకి వచ్చి నూతన విలువలతోటి రాజ్యాన్ని స్థాపించిన వ్యక్తి. 8 నెలల్లోనే అధికారంలో చేపట్టి అనేక సంస్కరణలు తెచ్చిన మహా వ్యక్తి రామారావు గారు. అలాంటి వ్యక్తి నీడను మేమంతా పెరిగాం. ఇవాళ అనేక మంది కార్యకర్తలు ఉన్నారు, పార్టీలో నలిగిపోయిన వాళ్ళు ఉన్నారు, వారికి సాయం అందాల్సిన అవసరం ఉంది. కొత్త తరం వస్తుంది, పాత తరం పోవటమే కాదు, పాత తరంలో ఎవరైతే సామాన్యులు పార్టీకి అండదండలు ఇచ్చి పార్టీ నిలబడటానికి కారణకులయ్యారో ఆ కార్యకర్తలకు న్యాయం జరగాల్సిన అవసరం ఉంది. ఎతికి ఎతికైనా సరే వారికి సహాయం చేయాల్సిన అవసరం ఉంది. కష్టాల పాలయ్యారు, సైకిళ్ళు అమ్ముకున్నారు, ఏ తిండున్నా తినలేకపోయినా రామారావు గారు అభిమానులుగా పార్టీకి సేవలు అందించారు. అలాంటి వాళ్ళని ఎతికి సహాయం చేయాలి. సీనియర్లు కూడా గుర్తించి వారందరూ కూడా మనం సహాయం చేయాలి. ఉన్న వాళ్ళం లేని వాళ్ళకు కొంత సహాయం చేసి ఆదుకోవాలి. వారి ఆర్థిక పరిస్థితులను బట్టి, అనారోగ్య పరిస్థితులను బట్టి కూడా మనం సహాయం చేసేలాగా కార్యాచరణ ఇవ్వాలి. ఇవాళ చంద్రబాబు గారు భారీ ఎత్తున ఎన్టీఆర్ ట్రస్ట్ తరఫున కార్యకర్తలకు సహాయం చేసే కార్యక్రమాన్ని అమలు చేస్తున్నారు. సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి కూడా వారికి వైద్య ఖర్చులు భరించేదానికి సహాయం చేస్తూ ఉన్నాం. రాబోయే రోజుల్లో ఎవరైతే నిరుపేదలు ఉన్నారో, గృహం లేదో వాళ్ళందరికీ కూడా గృహం కల్పించే లక్ష్యంలో పనిచేసి కార్యకర్తలకు సాయం చేయాలనే ఆలోచనలో ఉన్నామని స్వయంగా మనం చేస్తూ, ఈ రోజున ఏదైతే నిన్నటి రోజున మాణిక్యాలరావు అనే ఒక దళిత సోదరుడు 82 నుంచి కూడా పార్టీ కంటి పెట్టుకున్నారు. ఆయన అకాల మరణం చెందారు. వారి కుటుంబానికి ఇవాళ నా తరఫున నేను 50,000 రూపాయలు వారికి అందించడం జరుగుతూ ఉందని సవినయంగా మనవి చేస్తూ, రాబోయే రోజులు వారి కుటుంబాన్ని ఆదుకోవడం కోసం చంద్రబాబు గారు ఆర్థిక సాయం కూడా చేసి ఆ కుటుంబాన్ని ఆదుకుంటాం. ఈ మధ్యన అనేక మంది మరణించిన కుటుంబాలకు కూడా చంద్రబాబు గారు ఉదారంగా సాయం చేశారు. వారి కుటుంబాలను ఆదుకుంటున్నాం. ఎన్టీఆర్ ట్రస్ట్ తరఫున వచ్చే సాయంతో పాటు పార్టీ సంక్షేమ నిధి నుంచి కూడా సాయం అందుతూ ఉంది. అదేవిధంగా సీఎం రిలీఫ్ ఫండ్ కూడా సాయం అందుతుందని సవినయంగా మనవి చేస్తూ, మరోసారి మహానుభావ రామారావు గారు, మీరు లేకపోయినా మీ ఆదర్శాలు ఉన్నాయి, మీ ఆదర్శాలు కొనసాగిస్తామని సవినయంగా మనం చేస్తూ ఆయన ఘనంగా నివాళులు అర్పించుకుంటూ ఉన్నాం.
తెలుగువాడి యొక్క ఆత్మ గౌరవాన్ని, తెలుగువాడి యొక్క పౌరుషాన్ని ఢిల్లీ పెద్దలకి తెలియచేసిన వ్యక్తి అన్న నందమూరి తారక రామారావు గారు. ఈ రోజున సినీ రంగంతో పాటు రాజకీయ రంగంలో కూడా రాణించిన ఏకైక నాయకుడు, ఏకైక వ్యక్తి ఎన్టీఆర్. మరణం లేని జననం, అది ఆయనకే సొంతం. ఇన్ని దశాబ్దాలైనా కూడా ఈనాటికి కూడా తెలుగు జాతి ఎవరికైనా రుణపడి ఉంది అని అంటే అది ఎన్టీ రామారావు గారికి. అలాంటి మహనీయుడు స్థాపించిన పార్టీలో పనిచేయడం అన్నది మా అందరి యొక్క అదృష్టంగా భావిస్తూ ఉన్నాం. ఈరోజు ఆయన వర్ధంతి సందర్భంగా రాజమండ్రి సిటీ నియోజకవర్గంలో నాయకులందరం కూడా ఆయనకి ఘనమైన నివాళులు అర్పిస్తూ, ఆయన ఈరోజు ఏదైతే సాధించారో ఈ పార్టీ కానివ్వండి, సంక్షేమ కార్యక్రమాలు కానివ్వండి, బడుగు బలహీన వర్గాలు రాజకీయంగా అభ్యున్నతి కానివ్వండి, లేకపోతే మహిళా సాధికారత పరంగా కానివ్వనండి, ఏది తీసుకున్నా అది ఆయనకి సొంతం. ఈరోజు అదే ఒక బెంచ్ మార్క్గా ఈరోజు అన్ని రాజకీయ పార్టీలు కూడా ముందుకు తీసుకెళ్లే పరిస్థితులను కూడా గుర్తు చేస్తూ ఉన్నాం. ఈరోజు మహిళలకి ఆస్తుల సమాన హక్కు మొదలుకొని, మహిళలకి స్థానిక సంస్థలు రిజర్వేషన్లు మొదలుకొని, ఈరోజు సంక్షేమ కార్యక్రమాలు, సంక్షేమ వెలుగులు ఈ రోజున బలహీన వర్గాల్లోని ఉన్నాయి అని అంటే అది కేవలం ఎన్టీ రామారావు గారు తీసుకున్న నిర్ణయం. ఇవన్నీ కూడా గుర్తు చేసుకుంటూ పార్టీని మరింత బలోపేతం చేస్తూ క్షేత్రస్థాయి నుంచి కూడా పార్టీని ఏదైతే ఎన్టీ రామారావు గారు స్థాపించిన ఈ పార్టీ యొక్క సిద్ధాంతాలు ఎప్పటికప్పుడు బలపరుస్తూ ఈ రోజున గౌరవ తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, ప్రధాన కార్యదర్శి జాతీయ తెలుగుదేశం పార్టీ లోకేష్ గారు కానివ్వండి, ఆయన సిద్ధాంతాల అనుగుణంగా ముందుకు పార్టీని తీసుకెళ్తా ఉన్నారు. తప్పకుండా ఆయనకి నివాళులు అర్పిస్తూ ఆయన యొక్క ఆలోచనకు అనుగుణంగా పార్టీ పరంగా కాకుండా సమాజంలో కూడా కృషి చేసేందుకు తెలుగుదేశం పార్టీ వారు ఎప్పుడు కూడా కృషి చేస్తారని కూడా తెలియచేస్తూ ఆయన యొక్క వర్ధంతి సందర్భంగా కొన్ని సేవా కార్యక్రమాలు కూడా చేయడం జరుగుతూ ఉంది. గవర్నమెంట్ హాస్పిటల్లో కొన్ని సేవా కార్యక్రమాలు కూడా పార్టీ లీడర్స్ నిర్ణయం తీసుకొని ఆ కార్యక్రమం కూడా చేస్తూ ఉన్నారు, హాజరవడం కూడా జరిగింది. అందరికీ ధన్యవాదాలు.
అలా పెడతారా? ఓకే.
సంవత్సరాలు పూర్తయినాయి. ఆయన ఇంకా నా కళ్ళ ముందే కదులుతుంది. ఆయన నా భౌతిక శరీరం పక్కన పాదాల చెంత కూర్చుని 10 నిమిషాలు కూర్చుని ఆయన శ్రద్ధాంజలి ఘటించే అవకాశాన్ని, అదృష్టాన్ని నాకు కలిగించిన నందమూరి హరికృష్ణ గారు కూడా ఇప్పటికీ నాకు గుర్తున్నారు. ఆయన అవినీతికి కోసం ఎంతో పోరాడారు. అవినీతి అంతం చేయడం కోసం ఎంతో పోరాడే క్షణాలు ఉన్నాయి. ఈనాడు నా కొంతమంది నాయకులు పార్టీని భ్రష్టు పట్టించే విధంగా ప్రవర్తించడం అనేది చాలా దారుణం. ఎందుకంటే అది సొంత లాభం కొంతమందికి, పొరుగు వాళ్ళకి సాయిపోరు అన్న గురజాడ సూక్తులను ఎప్పుడు కూడా ఆయన పాటించేవాడైనా, ఆయన కులాలు మతాలు అనేవి ఏమీ లేకుండా ఆయన కేవలం సమాజాభివృద్ధి కోసం, సమాజమే దేవాలయం, మనుషులే నాకు దేవుళ్ళు అన్న విషయం మీద ఆయన జీవితాంతం కూడా పనిచేశాడు. మరొక విషయం ఏంటంటే తెలుగువారి ఆత్మగౌరవం కోసం ఆనాడు మోస్ట్ పవర్ఫుల్ లేడీ ఇందిరాగాంధీ గారిని తొడగొట్టి సవాల్ చేసి ఢిల్లీ నడివీధుల్లో ఆయన రాష్ట్రంలో ప్రజాస్వామ్యాన్ని పునరుద్ధరించిన సందర్భాలు అన్ని అందరూ కూడా గుర్తు తెచ్చుకోవాలి. పోరాటమే ఊపిరిగా ఆయన ఎప్పుడు ఆయన జీవితం అంతగా కొనసాగింది. అటు జానపద కథానాయకుల్లో కానీ, సాంఘిక చేత నాయకుల్లో కానీ, పౌరాణికాల్లో కానీ తనదైన శైలిని ఆయన నెలకొల్పి అదే ఆయన జీవించి, అదేవిధంగా రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఈ సంక్షేమ పథకాలకు ఆద్యుడు ఆయన. సంక్షేమ పథకాలు పేదవాడికి పట్టెడు అన్నం పెట్టాలి, అదేవిధంగా గుప్పెడు కట్టుకోవడానికి వస్త్రం ఇవ్వాలి, నిలబడడానికి ఒక గూడుగా ఏర్పరచాలని చెప్పేసి కూడు గుడ్డ నీడు అనే నీడనే అనే నినాదంతో ఆయన వచ్చేసిన విధానం అందరూ కూడా గుర్తించుకోవాలి. సంక్షేమ పథకాలకు ఆద్యుడు దేశంలో ఆయన ఎన్టీ రామారావు గారి అనే విషయాన్ని అందరూ కూడా గుర్తించుకోవాలి. ఈనాడు నాయకులందరూ కూడా గుర్తించుకోవాల్సిన అవసరం ఉంది. ఎన్టీ రామారావు గారి ఆయన మహనీయులకి మరణం అంటూ ఉండదు. ఆయన శాశ్వతంగా మన అందరి గుండెల్లో కూడా నిలిచి ఉంటాడు. తెలుగు జాతి ఉన్నంత వరకు, తెలుగు భాష ఉన్నంత వరకు కూడా ఎన్టీ రామారావు గారు ఎప్పటికీ కూడా తెలుగు జాతికి గుర్తించుకుంటూ ఉంటాడు. కాబట్టి ఈ పార్టీ కార్యకర్తలు అందరికీ కూడా చేసే విజ్ఞప్తి ఏంటంటే, ఈనాడు ఏ ఏ ఆశయాల కోసం అయితే ఎన్టీ రామారావు గారు తన జీవితాంతం కూడా నిలబడ్డారో, అదేవిధంగా అవినీతికి వ్యతిరేకంగా ఆయన ఎంత అలా పోరాడారో ఆ ఆశయాలన్నింటి కూడా నిలబెట్టవలసిన బాధ్యత ప్రతి తెలుగుదేశం పార్టీ కార్యకర్త మీద ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ సందర్భంగా ఆయనకి ఘనమైన నివాళులు అర్పించుకుంటున్నాం. నమస్కారం.
తెలుగు జాతి ఊపిరి ఆయన అస్తమి.
ఎన్టీఆర్ అమర్ రహే, ఎన్టీఆర్ అమర్ రహే, ఎన్టీఆర్ అమర్ రహే, జోహార్ ఎన్టీఆర్, జోహార్, జోహార్ ఎన్టీఆర్, జోహార్. ఇటు తిరగండి, అటు దిగు, అటు దిగు, ఏం పడుతుంది? సీటు పడుతుంది. ఇటు ఇటు ఎలాగండి, ఎలాగండి. ఇటు ఉంది.
అమర్ హై ఎన్టీఆర్, అమర్ హై ఎన్టీఆర్, అమర్ హై ఎన్టీఆర్.
నాని నాని కలిసి.